గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వాలు కొన్ని వేల మంది ఆశపడ్డారు. కానీ వాళ్ళ 10 సంవత్సరాల కాలంలో కొన్నిటినే వాళ్ళు పూర్తి చేయగలిగారు. చాలా తక్కువ, 1% కూడా ఇవ్వలేకపోయింది. దాంట్లో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత సగం సగం నిర్మాణంతో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మళ్ళీ పూర్తి చేయడము, వాటికి కావాల్సిన వాటర్ సప్లై కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇంకా మిగతావన్నిటిని కూడా ఓ 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి మళ్ళీ వాటిని కంప్లీట్ చేసే దిశలో ఆర్డర్స్ ఇప్పించి కాంట్రాక్టర్లకు కూడా అప్పచెప్పడం జరిగింది. కొన్ని పూర్తయినాయి, కొన్ని త్వరలోనే పూర్తవుతాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ లబ్ధిదారులను గుర్తించడంలో గతంలో లాగా ఎమ్మెల్యే ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో, నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో జరగలే. ఇది మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. అధికారులకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఒకవేళ గ్రామాల్లో ఉన్న రాజకీయ నాయకులు కూడా ఫలానా వాళ్ళు పేదవారు అని చెప్తే అధికారులకు చెప్పమని చెప్పినాం. ఒకరికి 2 సార్లు వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళు నిజంగా అర్హులో కారు అని చెప్పి బేరీజు వేసుకున్న తర్వాత వాళ్ళు లిస్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది.